War 2 అది మామూలుగా లేదండి. టీజరు నిన్నగా మొన్న అనుకుంటే రిలీజ్ అయింది. hrithik roshan లాంటి ఒక young and dynamic hero, Hrithik Roshan గారి సినిమాలు అంటేనే మామూలుగా కేక ఉంటాయి. అతని డ్యాన్స్ కానీ, అతని పర్సనాలిటీ సిక్స్ ప్యాక్ అయితే ఏదైనా కానీ hrithik roshan గారి సినిమాలు అంటేనే పిచ్చెక్కిపోయింది ఇండియా మొత్తం. అలాంటిది ఈరోజు యంగ్ టైగర్ NTR గారు hrithik roshan గారి కాంబినేషన్లో war 2 ఫ్యాన్స్కి పూనకాలే. ఇది తమిళ అంటే తెలుగు, హిందీ మూడు భాషల్లో రిలీజ్ అవుతుంది. ఇది ఆగస్టు 14 రిలీజ్ డేట్ అనౌన్స్ చేశారు. మేము ప్రతి ఒక్కరూ వెయిటింగ్. నిన్న టీజర్ మాత్రం బీభత్సంగా ఉంది. టీజర్ 1.5 నిమిషం టీజరు అరిపించాడు. అలాగే నాకు తెలిసి ఆ సినిమాలో NTR గారు విలనా హీరోనా నాకు ఇంకా కన్ఫ్యూజ్గా ఉంది. hrithik roshanకి ఆ కట్అవుట్కి ఏమాత్రం తగ్గకుండా NTR గారు యాక్షన్ సీన్స్ కానీ, అసలు ఫైటింగ్స్ కానీ, ఇద్దరి మధ్యలో ఫైటింగ్ పెట్టారు. అంటే అది ఏంది అర్థం కావట్లేదు. సినిమా అంటే ట్విస్ట్గా ఉంది. దాంట్లో అసలు ఎవరి క్యారెక్టర్ ఏందనేది మాకంతా టెన్షన్గా ఉంది. రేపు war 2 కోసం మేము waiting. August 14 cinema super duper hit అయ్యింది. నాకు తెలిసి NTR గారిని ఎక్కడ తక్కువ చేసి చూపించారని నేను అనుకుంటున్నాను.
ఒకవేళ డామినేట్ చేస్తే NTRని hrithik roshan dominate చేసినట్టుగా మూవీ ఉంటే ఫ్యాన్స్ రియాక్షన్ ఎలా ఉంది?
అది తెలుగు అభిమానులు ఒప్పుకోరు. ఒకవేళ ఈ hrithik roshan హిందీ యాక్టర్ కాబట్టి హిందీ వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు, కానీ NTR గారిని డామినేట్ చేసేటట్టు తీస్తే తెలుగు ఆడియన్స్ ఒప్పుకోరు. నాకు తెలిసి అలా చేయరు అనుకుంటున్నాను. ఇద్దరైతే పోటాపోటీగా ఉంది war 2లో, ఇద్దరిది డిఫరెంట్ రోల్స్ లాగా ఉంది. అది ఏం అర్థం కావట్లేదు. అంటే అది డైరెక్షన్ స్క్రిప్ట్ కాబట్టి అది నాకు తెలిసి ఫ్యాన్స్ అందరినీ ఆలరించేటట్టు ఉండిద్దని, ఎవరిని తక్కువ చేయకుండా అందరిని అలరించేటట్టు ఉండిద్దని, war 2 super duper hit అయిద్దని నేను అనుకుంటున్నాను.
అన్న ట్రైలర్ అయితే ఎక్సలెంట్గా ఉందన్న. కానీ అది మన NTR అన్న బర్త్డే రోజు రిలీజ్ కావడము కొంచెము NTR అన్న లుక్, NTR అన్న అంటే ఆ ఫేస్లో గంభీరం అట్లాంటిది ఏం లేకుండా hrithik roshan గారికి ఆ ఎలివేషన్స్ ఇవ్వడం అనేది కొంచెం డిసప్పాయింట్మెంట్ అన్న. ఇంకా క్లియర్గా ట్రైలర్లో అదే గ్లిమ్స్లో చూస్తే కూడా మనకి hrithik roshan అన్ననే హైలైట్ కావడము, అంటే ఆయనకుండే ఎలివేషన్లో సగం కూడా మనకి NTR అన్నకి లేకపోవడము ఫ్యాన్స్ని కొంచెం నిరాశపడుతున్నాము.
మళ్ళీ NTR ఇలాంటి సినిమాలకు ఒప్పుకుంటే బాగుంటుందంటారా?
ఒప్పుకోకూడదు అన్న ఫస్ట్, ఎందుకంటే బ్యానర్ అన్న మనదే ఉండాలి, అట్లీస్ట్ ప్రొడక్షన్ హౌస్ అన్న మనదే ఉండింటే బాగుండేది. సరే ఒప్పుకున్నాడు, స్క్రిప్ట్ ఏందో అంటే మనకి సినిమా రిలీజ్ అయినాక తెలుస్తుందేమో. ఇప్పుడు వచ్చిన గ్లిమ్స్ వరకు మాట్లాడుకుంటే మాత్రం మనకి దేవర లుక్ మెయింటైన్ చేసినా సరే ఆ వాయిస్ కానీ ఆ ఫేస్ అంటే కొంచెం లావు ఉండడము అట్లా కటౌట్ మన hrithik roshan అన్న చూసుకుంటే 7 ఇంచెస్ హైట్ ఉంటాడు. దాని తర్వాత మొత్తం మజిల్ గిజిల్ కూడా ఎట్లుంటుంది, ఏ పాట కావాల్సో ఆ పాట ఊపుతాడు డ్యాన్స్లో కూడా. డ్యాన్స్లో అయితే ఏమాత్రం తీసిపోడు మన NTR అన్న కూడా, కానీ ఆ కటౌట్కి తగిన కటౌట్ యువతలు లేకపోవడం అనేది చాలా బాధగా ఉందన్న.
ఇట్లా బాగా చేసినట్టు తీసిందా?
ఖచ్చితంగా అయితే డామినేట్ చేసిండు అన్న, hrithik roshan డామినేట్ చేసిండు. యష్రాజ్ ఫిలిమ్స్ అనేది చాలా పెద్ద బ్యానర్ కాబట్టి చూడాలన్న ఇంకా సినిమాలో.
ఓవరాల్గా మూవీలో ఎక్స్పెక్టేషన్ ఏంటి?
అన్న ఒక సాంగ్ మా వరకు అంటే NTR ఫ్యాన్స్ వరకు అయితే ఇద్దరు కలిసి ఒక సాంగ్ అన్న, ఆర్ఆర్ ట్రిపుల్ ఆర్లో మనకి నాటు నాటు సాంగ్ ఎట్లుందో ఆ రేంజ్లో సాంగ్ కన్ఫామ్గా అయితే ఒకటి పడుతుంది. ఆ సాంగ్ కన్నా ఖచ్చితంగా హై ఫీస్ట్ ఉంటుంది పక్కాగా.
అదే హీరోనా విలనా ఏంటి క్యారెక్టర్ అనేది ఏమన్నా క్లారిటీ ఉందా?
చెప్పే అంటే దాన్ని రా ఏజెన్సీ కాబట్టి అది హీరోనా విలనా అని ఉండదు, కానీ ఇంకో రా ఏజెంట్గా వర్క్ చేసే సూచనలు కనిపించిన మన గ్లిమ్స్లో చూస్తే. కానీ పక్కాగా అయితే మన hrithik roshan అన్నకి ఎగనిస్ట్గా ఉండడమే గ్లిమ్స్లో మనకి కనిపించింది కాబట్టి చూడాలన్న.